ఆన్లైన్ నిజంగా ఆన్లైన్ సిస్టమ్ అంటే ఖతార్ అని చెప్పాలి. అంటే మిగతా దేశాలన్నీ లేవా అంటే నేను అట్లా అనట్లేదు, కానీ ఖతార్లో ఉన్న విషయం గురించి చెప్తున్నా. అన్ని సాఫ్ట్వేర్లు అన్నీ కూడా గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కానీ ఏ ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఉన్న మొత్తం online, no cash transactions at all. మొన్న నా వెహికల్ ఇన్స్పెక్షన్ జరిగింది, ప్రతి ఏటా జరుపుకున్నట్టుగానే. ఇన్స్పెక్షన్ తర్వాత నా వెహికల్లో నెంబర్ ప్లేట్లో కొంచెం ప్రాబ్లం ఉన్నదని చెప్పేసి వాళ్ళు నన్ను ఇన్స్పెక్షన్లో ఫెయిల్ చేస్తే నేను క్యాప్టెన్ దగ్గరికి వెళ్ళి ఆ ఫోటో తీసుకొని చూపించాను. Sir, it's very clear sir అని చెప్పేసి జస్టిఫికేషను ఎక్స్ప్లెనేషన్ ఇస్తే they have considered and they have accepted. ఎప్పుడైతే ఇన్సూరెన్స్ పే చేసి then when you're going to traffic department for renewal on exact date చేద్దామని వెళ్తే రిజిస్ట్రేషన్కు రోజు అది it is not accepting. Meet traffic head అని చెప్పేసి ఉందన్నమాట. అక్కడికి ఆయన దగ్గరికి వెళ్తే ఒకటే నిమిషంలో పని. ఏంటంటే ఆ నెంబర్ ప్లేట్ యొక్క ఇన్స్పెక్షన్ అవసరం లేదు, it is already accepted by the investigation team అని చెప్పేసి రెస్పాన్స్ SMS వస్తుంది, ఇమీడియట్గా యాక్సెప్ట్ చేయాలి. అంటే ఒక రోజులు నెలల పనిని 15 రోజుల పనిని ఒక్క రోజులో ఒక్క నిమిషంలో చేయగలిగే సామర్థ్యం ఉన్నటువంటి టెక్నాలజీ ఇక్కడ ఉంది. వీటికన్నిటికీ రూపకర్త ఇండియా అయినా కూడా మన ఇండియాలో మనం ఇంప్లిమెంట్ చేయలేము. ఎందుకంటే మనకు తెలియంది ఏమున్నది, రిజిస్ట్రేషను అంటే మ్యా టేబుల్ల కింద నుంచి పోవాలి, ప్రతి వాడిని బతిమలాడాలి. ఇక్కడ చూస్తున్న మన విదేశీయులు, ఇక్కడ హిందూ ముస్లిం అనేటటువంటి భేదాలు లేవు, అందరికి ఒకే రకం, అందరికి ఒకే న్యాయం, ఒకే వైద్యం, ఒకే రెస్పెక్ట్. ఇక్కడ సిస్టమ్ను ఫాలో చేయాలి. సిస్టమ్ ఫాలో చేయకుంటే ఎవడైనా కథమే. అందరికీ ఒకే రకమైనటువంటి న్యాయం ఉంది. చాలా బ్రహ్మాండంగా అనిపించిందండి. మన దేశంలో మనం ఎందుకు చేయలేము అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మన దేశంలో ఇటువంటి పద్ధతి రావాలంటే ఇంకొక 100 ఏళ్ళలో మనం చూస్తామో చూడలేము. మేరా భారత్ మహాన్.